కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు రాసిన పువ్వులు. రెండు ఇళ్ళకి మధ్యనున్న బంతి మొక్కల పక్కన రాతి మీద కూర్చుని మొక్కల వైపు చూస్తోంది కమలబాల. మేడ ఇంటి మీద అంచు మీదకి వచ్చిన చందమామ చిరునవ్వు చిన్నది పారేశాడు. ఊరవతల తోట, the garden అది. తోట మధ్య పెద్ద మేడ, అది మెయిన్ హౌస్. మేడకి కొంచెం పడమటగా చిన్న పెంకుటిల్లు, అది గెస్ట్ హౌస్. మేడగల పెద్ద మనిషి కలకత్తాలో వ్యాపారం గల పెద్ద మనిషి. అతగాడు ప్రతి ఏటా వేసంగికి మాత్రం చల్లగాలి కోసం సొంత ఊరుకు కుటుంబంతో సహా వచ్చి నెలనాళ్ళు ఉండి వెళ్ళే అలవాటు గల పెద్ద మనిషి. ఆయన కలకత్తాలో ఉండేటప్పుడు ఇక్కడ మేడని అద్దెకివ్వచ్చు. కానీ ఊరవతల ఉండే అంత పెద్ద మేడలో అంత మేడకి తగ్గ అద్దె ఇచ్చుకొని ఎవ్వడూ దిగడు. తక్కువ అద్దెకు ఇంటివారు ఇవ్వరు. ఇచ్చినా దిగిన వాళ్ళని ప్రతి ఏటా వేసంగికి మాత్రం ఖాళీ చేయమనడం బావుండదు. అందుచేత మేడ ఇంటిని తలుపులు మూసి తాళాలు బిగించి ఉంచారు. గెస్ట్ హౌస్ మాత్రం అద్దెకిచ్చారు. ఇల్లు చిన్నది కాబట్టి, ఊరవతలు ఉంది కాబట్టి ఇంటివారు ఆ గెస్ట్ హౌస్ని తక్కువ అద్దెకి ఇచ్చారు. ఇల్లు చిన్నదైనప్పటికీ ఊరుకు దూరంగా ఉన్నప్పటికీ అద్దె తక్కువ కాబట్టి అందులో ప్రవేశించారు అవతారం గారు. అవతారం గారి గురించి మీ నాన్నగారికి పని ఎక్కడమ్మా అని ఎవరైనా అడిగే ఎడల బ్యాంకీలో అని టక్కున చెప్పగల కమల, ఏ బ్యాంకులో పని, ఎన్నాళ్ళు సర్వీసు, జీతం ఎంత ఇస్తారు, ఇటువంటి ప్రశ్నలు వేస్తే మాత్రం సరిగ్గా సమాధానం చెప్పలేదు. అవతారం గారి ఆర్జన ఇంటికి ఎంత మటుకు ఆధారంగా ఉందో, ఆ ఆర్జన ఇంటికి చాలుతుందో లేదో అనే విషయాల గురించి కమల ఎప్పుడూ ఆలోచించనే లేదు. తన స్కూలేమిటో తన చదువేమిటో అంతే. కిందటేడు ఏప్రిల్లో కమల మూడో ఫారం పరీక్ష రాసి పాసైన రోజుల్లో ఆమెకు పన్నెండో ఏడు దాటింది. ఆమె వెంటనే వచ్చి ఈ ఇంట్లో పడింది. అంతటితో స్కూలు ఇక్కడికి చాలా దూరం, అవునా? మరి ఒక్కరితివే అంత దూరం నడిచి ఎలా వెళ్తావు? నువ్వే చెప్పు. వెళ్ళలేవు కదా. ఒప్పుకుంటావా? ఒప్పుకోవు. అలా అంటావు అంతే. మరి థర్డ్ ఫారం పాస్ అయ్యావు, అలాగా ఇలాగా కాకుండా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు, ఏం ఇంక చాలు. అల్లవాళ్ల సీతాలక్ష్మిని చూడు, ఎంఏ పాస్ అయిందా? పాస్ అయింది. పాస్ అయితే మాత్రం పెళ్లి చేసుకోక తప్పిందా? అంచేత ఆడపిల్లకి పెళ్ళి అదే ముఖ్యం, తెలిసిందా అంటూ కొన్ని కారణాలు చెప్పి కమలని స్కూలుకి పంపించడం మాన్పించి వేశాడు కమల తండ్రి. ఇవి అసలు కారణాలు కావని, ఒట్టి సాకులు మాత్రమేనని, అసలు కారణం వేరే ఉందని ఆ రోజే తెలిసింది కమలకి. తండ్రిని ఆఫీసుకు వెళ్ళనిచ్చి తల్లి దగ్గర మారం చేసి చేసి ఏడవగా విసిగిపోయి కేకలు వేసింది శేషమ్మగారు.
మీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు పది మందికి ఎఫ్ఏలు ఎంఏలు చేయించడానికి మీ నాన్న ఏమన్నా లక్షాధికారి అనుకున్నావా, కోటీశ్వరుడు అనుకున్నావా? లేక దులిపితే రాలడానికి పెరట్లో రూపాయల చెట్లకున్నాయనుకున్నావా? దయచేసి ఏడుపు కట్టిపెట్టు, తెలిసిందా? ఎండెక్కింది, ఆ పచ్చికర్రలు కాస్త ఎండలో పడేసి పెట్టు అంటూ కేకలు వేసిన కమల తల్లి విసవిసా వెళ్ళింది వంటగదిలోకి. అందుమీదట కళ్ళు తుడిచేసుకుంది కమల. అప్పటి నుంచి ఎవ్వరూ చూడకుండా కళ్ళు తుడిచేసుకోవడం అలవాటు చేసుకుంది. ఆ రోజున కోపంగా ఉండడం చేత అవతారం గారి భార్య తన సంతానం సంఖ్య ఎక్కువ చేసుకున్నదే గాని నిజంగా లేరావిడికి పది మంది పిల్లలు. కమల పుట్టిన పదేళ్ల నాటికి అవతారం గారికి కడసారి కలిగింది విమల. ఈ మధ్యకాలంలో ఉద్భవించిన వాళ్ళు వరుసగా నలుగురు. మొదటివాడు సీతారాముడు, రెండోవాడు రాధాకృష్ణుడు, మూడోవాడు పార్వతీప్రసాదుడు, నాలుగోవాడు గంగాధరుడు. నలుగురు రావులే. నలుగురిని ఇంట్లో పిలిచే పిలుపు, ఒరే సీత, ఒరే రాధ, ఎవర్రా గంగా, ఎంతసేపైంది వడ్డించేసి ఇంకా అక్కడే కూర్చున్నారు? ఎక్కడ దాపురించాయో ఏమిటో ఆ మొక్కలు, చస్తున్నాం. మీ అక్కకి మతిపోతే మీకు మతులు పోతున్నాయర్రా, రండి వేగిరం అనేది సాధారణంగా శేషమ్మగారు కేకవేసి. కొత్త ఇంటికి రాగానే అవతారం గారి భార్య పెరట్లో ధనియాలు చల్లింది, కాకరపాదు పెట్టింది. తోటలో ఒకరోజు కమల అటూ ఇటూ తిరిగి చప్పున తల్లి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అమ్మా అమ్మా, అల్లక్కడ కొత్తిమీర మొక్కలు ఎన్నున్నాయనుకున్నావు? ఎన్నో ఉన్నాయే. ఎక్కడే? అక్కడ ఎరువు కుప్ప దగ్గర. ఎరువు కుప్ప దగ్గర అవే? అవి బంతి మొక్కలే బబ్రాజమానమా. బంతి మొక్కలా? అవునే, బంతిపూలు పూస్తాయా? బంతి మొక్కలకి బంతి పువ్వులు పూయకపోతే పొట్లకాయలు కాస్తాయటే. బావుందమ్మా బావుంది, చదివేస్తే ఉన్నమతి కూడా పోయిందట అంది శేషమ్మగారు. ఆ రోజు నుంచి కమలకి మతి మారడం జరిగింది. ఆ రోజే ఆ వెంటనే పువ్వుల తోట కూడా వేసేదా అనుకుంది కమల. కానీ మసిబొగ్గులో మాణిక్యం కనిపిస్తే దాన్ని వేరే తీసేసి దానికి తగిన ఏర్పాట్లు దానికి తగినట్టుగా చేసి ఎరువు కుప్ప నుంచి బంతి మొక్కల్ని వేరు చేయాలని కమలకు కలిగిన ఆలోచన పూల తోటకి దారితీసింది. ఆ తరువాత ఆ ఎరువునే కమల మోసుకొచ్చి ఆ మొక్కలకే వేయడం జరిగింది. కానీ అది వేరే సంగతి. ముందు ఆ మొక్కల్ని కొన్ని తీసుకొచ్చి పెరట్లో పాతింది కమల. ఆ మొక్కల్ని అక్కడి నుంచి తీసుకురావడానికి కానీ వాటిని పెరట్లో పాతడానికి కానీ ఇంత చిన్న పిసరైనా సహాయం చేయని పెద్ద తమ్ముడు సీతగాడు, అక్కయ్య అవన్నీ పెరట్లో వేసిస్తున్నావా? ముందు వైపు వేస్తే షోగ్గా ఉండదుటే, పువ్వులు పూసినప్పుడు అంత గుమ్మెత్తిపోరు అని చెప్పి మొక్కల్ని ఇంటి ముందు నాటమని సలహా ఇచ్చాడు.
అది బావుందని ఆ సలహా పాటించింది కమల. అక్కయ్య, లైనుగా వేస్తే బావుంటుంది కదే అన్నాడు రాధ. అలాగే చేసింది కమల. అక్క అక్క, ఇంత దగ్గరగా వేస్తే మన గదిలో సామాన్లా ఇరుగ్గా ఉంటుంది, కొంచెం దూరంగా పాద్దు అన్నాడు పార్వతి. నువ్వేం సలహాలు చెప్పక్కర్లేదు, చాతనైతే సహాయం చెయ్యి, లేకపోతే నోరు మూసుకు కూర్చో అనేసేటప్పటికీ పార్వతీగాడి సలహా ప్రకారం మొక్కల్ని దూరంగానే నాటింది కమల. గంగగాడు సలహాలేవి ఇవ్వకుండా చిన్న చెంబులో నీళ్లు పట్టుకొచ్చాడు. విమల సలహాలివ్వలేదు, ఊరికినే కూర్చోను లేదు. అటూ ఇటూ తిరిగి కొన్ని మొక్కల్ని నాటబోయి అన్నీ తొక్కేసి అందరి కళ్ళలోనూ అడ్డంగా పడి కమల చేత చివాట్లు తిని సీత చేత ఓదార్చబడి అమ్మ దగ్గరికి తీసుకోపోబడింది. ఆఖరికి ఆ సాయంకాలానికి అంతా కలిసి ఆరు వరసల్లో ముప్పై బంతి మొక్కలు నాటారు. నాటినాడు ఆ సాయంత్రం ముప్పై బంతి మొక్కలు కూడా సొమ్మసిల్లిపోయి తల వేలాడేశాయి. ఆ రాత్రి ఆకాశంలో చంద్రుడు లేడు, ఎక్కడా మేఘాలు లేవు, చుక్కలున్నాయి. కానీ వాటివైపు చూడ్డం లేదు కమల. బుడ్డి దీపం చేతపట్టుకుని మడి దగ్గర కూర్చుని దీపపు గుడ్డి వెలుతురులో చుక్కల్లాంటి కళ్లతో మొక్కల్ని బిక్కుబిక్కుమంటూ చూస్తోంది. మొక్కలు బతకవేమో అన్న బెంగచేత ఆ రాత్రి అవతారాన్ని శేషమ్మని బతకనిచ్చింది కాదు కమల. బతుకుతాయా బతకవా, ఇదే ప్రశ్న. బతికితే బతుకుతాయి, లేకపోతే పోతాయి, మధ్య నన్ను మాత్రం చంపక, కళ్ళు మూసుకుని పడుకో అంటూ విసుక్కుని అటు తిరిగి పడుకుంది శేషమ్మగారు. ఆ రాత్రి తనకు ఎప్పుడు నిద్ర పట్టిందో అనే సంగతే తెలియలేదు కమలకి. ఆ రాత్రి ఎక్కడి నుంచో వచ్చిన మేఘాలు ఎంతగానో వర్షించి వెళ్ళిపోయాయన్న సంగతి ఆ రాత్రి కమలకు తెలీదు. మరునాడు సూర్యుడు లేచిన కొంచెం సేపటికి నిద్రలేచిన కమల కళ్ళు నులుముకుంటూనే ఇంటి ముందుకు వెళ్ళి కెవ్వున కేకవేసి మడి దగ్గరికి పరిగెత్తింది. తల్లికి తెలుస్తుంది, తండ్రికి తెలుస్తుంది, భగవంతుడికి తెలిసే ఉంటుంది. ప్రాణాన్ని జీవితాన్ని పెంచి పోషించే వారందరికీ తెలిసి తీరాలి. ఆ ఉదయం తలలెత్తి నిల్చున్న చిన్న ఎత్తు బంతి మొక్కలు ఒక పదమూడేళ్ల ఆడపిల్లకు కలిగించిన సంతోష సంభ్రమ ఆశ్చర్య ఆనంద ఉద్వేగాలు ఎటువంటివో ఏమిటో. ఇటు ఈ మొక్క దగ్గర నిల్చుంది కమల, అటు ఆ మొక్క దగ్గరికి పరిగెట్టింది కమల. ఇదే కమల ఈ మొక్క అయింది, ఇదే కమల ఆ మొక్క అయింది. నిన్నటి రాత్రి నీటి మబ్బు ఈ కమలే, నిన్న రాత్రి వానజల్లు ఈ కమలే, ఈ కమలే ఈ ఉదయం సూర్యరశ్మిగా మెరుస్తోంది. అదే కమల ఈ ఉదయం చల్లగాలిగా వీస్తోంది.
మొక్కల్ని పెంచడమే ఒక ముఖ్యమైన పనైపోయింది కమలకి. కానీ ఆ పెంచే అధికారం, అవకాశం కమలొక్కరితే గుత్తకి పుచ్చుకోలేదు. అందులో మిగతా వాళ్లకు కూడా ఉన్నాయి షేర్స్. గంగగాడు చిన్న చెంబుతో పట్టుకెళ్ళి ఆ మొక్కలకి అదే పనిగా నీళ్లు పోస్తూ ఉండడమే వాడి పని. ఇంటివారి తోటమాలి దగ్గరికి పోయి బొరిగా తొలిగా తెచ్చిచ్చే పని పార్వతిగాడిది. ఎరువు మోసుకొచ్చి మొక్కలకి వేయడం అనేది రాధగాడి పనుల్లో ఒకటి. రెండు పూట్లా వచ్చి మొక్కల్ని తనిఖీ చేసే అధికారి సీతగాడు. అప్పుడప్పుడు అవసరం వెంబడి వచ్చి సైంటిస్టు సలహాలిచ్చే డ్యూటీ ఇంటివారి తోటమాలిది. తెలిసి తెలియని సలహాలిచ్చే పని మొక్కల్ని పెంచడంలో పెద్ద బాల శిక్ష చదువుకున్న అవతారం గారిది. అవతారం గారు సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చాక మొక్కల దగ్గర వాలు కుర్చీ వేసుకుని న్యూస్ పేపర్ చదువుకునేటప్పుడు పక్కన రాతి మీద కూర్చుని ఏదో కుడుతూ, కుట్టకపోతే కబుర్లు చెబుతూ మధ్య మధ్యలో మొక్కల్ని పిల్లల్ని మెచ్చుకొని గొప్పపడడం శేషమ్మ గారి పని. ఒకరోజు పొద్దున్నే అక్కయ్య మొగ్గ అంటూ కేక వేశాడు పార్వతి. ఆ దినం ఒక ఘడియసేపు వెర్రెత్తినట్టుగా తిరిగింది కమలబాల. ఆ రోజున గంగగాడు మొక్కలకు కుమ్మరించిన నీళ్లు అన్నీ ఇన్ని కావు. దాదాపు అన్ని మొక్కలు మొగ్గ తొడిగాయి. అందుమీదట ఏ మొక్క ముందు పూస్తుందనే ప్రశ్న వచ్చింది. మొదటి వరుసలోదా, మూడో వరుసలోదా, అదా ఇదా అని తర్జన భర్జన జరుగుతూ ఉండగానే అన్నిట్లోకి పొట్టి మొక్కకి ఒక పువ్వు కొంత విడింది. బంగారమే అంతగా పండింది. అప్పట్లో కమలకే కాదు పిల్లలందరికీ వెర్రులెత్తాయి. అవతారం గారు కూడా సంతోషం ప్రకటించకుండా ఉండలేకపోయారు. శేషమ్మ గారు కూడా కొంత చిన్న పిల్ల అయింది. విమల పెద్దగా కేకలేసి గెంతులు వేసింది. పువ్వు బాగా విచ్చుకున్నాక, విమల నువ్వు పువ్వు ముట్టుకుంటే నాన్నతో చెప్పి తన్నిస్తా, ముట్టుకోకే అంటూ కమల విమలని హెచ్చరించటంతో పువ్వులెవరూ తెంపరాదు అనే రూలుకి పునాది ఏర్పడింది. పూసిన ఒక్క పువ్వు కోసేయడమేనా, మరొకటి కూడా విచ్చుకున్నాక కొయ్యొచ్చు అని ఆదిలో అనుకున్నారు. ఆ తరువాత ప్రతి మొక్కకి అధమం ఒక్క పువ్వైనా విచ్చుకుంటే గాని ఏ పువ్వు తెంపకూడదు అనుకున్నారు. అయితే అన్నీ బాగా పూశాయి. మూడో వరుసలో మధ్య మొక్క మాత్రం మంకుపట్టు పట్టినట్టుగా ఎంతైనా మొగ్గ తొడిగింది కాదు. చివరికి దానంతట దానికే తిక్క తిరిగి మొగ్గ తొడిగింది. నాలుగు పువ్వులు విచ్చుకున్నాయి. అప్పుడు కమలని పొట్టి మొక్కదో పువ్వు తెంపుకొనిచ్చింది కమల. తెంపుకొనివ్వడమేమిటి, తానే తెంపి ఇచ్చింది. తెంపిందే కాని తెగ విచారించింది.
ఆ వేళ రాత్రి గంగగాడు మొక్కల పక్కన గొంతు కూర్చున్నాడు. నడుం మీద చేతులు వేసుకుని పక్కనే కమల నిలబడి మొక్కల వైపు చూస్తోంది. అప్పుడు గంగగాడు, అక్కయ్య, మేక తినేస్తే మొక్కలు ఏడుస్తాయని చెప్పావు కదా ఆ వేళ, మరి వేళ నువ్వెందుకే పువ్వును తెంపేశావు అని అడిగాడు. అక్క జవాబు చెప్పలేదు. పొట్టి మొక్క వైపు నిదానంగా చూస్తోంది. పైన చంద్రుడు ఆకాశంలో విచ్చలవిడిగా తిరుగుతున్నట్టుగా ఉన్నాడు. చంద్రకాంతులు బంతి పువ్వులోకి ఇంకిపోతున్నాయి. బంతి పువ్వులు మించి జారిపోతున్నాయి. ఇంట్లోంచి రాధగాడి నవ్వు వినిపిస్తోంది. పొట్టి మొక్కది పువ్వు పోయిన మొండి రెమ్మ మాత్రం చందమామ వైపు దీనంగా చూస్తోంది. ఆ కొమ్మ వైపు జాలిగా చూసింది కమల. ఒరే గంగా, మరింకెప్పుడు తెంపొద్దురా అంది కమల ఉన్నట్టుండి పెద్ద నిశ్చయానికి వచ్చినట్టు. అది కిందటేడు జరిగిన విషయం. నెలలు నడిచాయి, సంవత్సరం మారింది. కిందటేడు తీసి దాచిన విత్తనాలు మొలకెత్తాయి. ఈసారి స్వయంగా అవతారంగారే నడుం కట్టి రెండు ఇళ్లకి మధ్యగా పెద్ద మడి తయారు చేశారు. అందులోకి బంతి మొక్కల్ని మార్చి నాటారు. విధి విరామం లేకుండా నీళ్లు పోయడానికి గంగా పార్వతి ఉండనే ఉన్నారు. ఎరువు వేయడంలో సీతగాడు చిన్న సాయం కూడా చేశాడు. మొక్కలు ఎదిగాయి, మొగ్గ తొడిగాయి, ముచ్చటగా పూశాయి. పువ్వులెవ్వరూ తెంపరాదు. ఇది నిరుటి రూలే, కొత్తదేం కాదు. ఈ రూల్ని ఖచ్చితంగా ఎన్ఫోర్స్ చేస్తూ వచ్చింది కమల. పువ్వులు తెంపాలంటే విమల తెంపాలి, కాకపోతే శేషమ్మగారు తెంపాలి. విమలని అదుపులో ఉంచడం అట్టే కష్టం కాదు. శేషమ్మగారి పూజకి తొట్లో ఎర్రగన్నేరు పూలు ఉండనే ఉన్నాయి. మొక్కలకి సంరక్షణ ఫస్టుగా ఉంది. మొక్కలన్నీ బాగా పెరిగాయి, బలంగా లేచాయి. కొల్లలుగా పూసిన పువ్వుల్లో ఒక్కటైనా ఎవ్వర్నీ తెంపనివ్వదు కమల. ఇంటి ముందు ఆ రవ్వంత మేర పచ్చగా ఉంది. నందనవనంలో ఒక చెక్కలా ఉంది. తాను ఏర్పరుచుకున్న ఆ అందాలను చూస్తూ అక్కడ ఆ రాతి మీద కూర్చున్నప్పుడు ఎన్నో విషయాలు మరిచేది కమల. ఆ విషయాలు మర్చిపోవడానికే అక్కడ కూర్చునేది కమల. దూరంగా ఉన్న స్కూలు, బడి మీద ఎండలో మెరిసే కంచుగంట, పది గంటలకి కొన్ని వందల కంఠస్వరాలు పలికే ప్రార్థన, క్లాసు రూంలో నల్లబోర్డుపై నుంచి వెళ్ళవేసిన గోడమించి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అనే ముసలాయన చూసే చల్లని చూపు, క్లాసులో అందరినీ నవ్విద్దామని తాపత్రయపడే సరస్వతి ఎప్పుడూ నవ్వే కలకల నవ్వు, తనకి సావిత్రికి తెలుగులో ఫస్ట్ మార్కుల పోటీ, ప్రస్తుతం ఇంట్లో కర్రపెట్టెలో ఏడ్చే సబ్బుపెట్టెలో ఆ రోజుల్లో కలకల్లాడుతూ కులికే సుద్ద ముక్కలు, రంగు పెన్సిళ్ళు, రిబ్బను ముక్కలు, మూడో ఫారానికి ఇంగ్లీషు, నాలుగో ఫారానికి దేశ చరిత్ర చెప్పే సరోజినమ్మ గారు ఆ క్లాసులో అడుగుపెట్టి పెట్టడంలో వేసే ఆ కమ్మని అత్తరు వాసన, కబుర్లు చెప్పే సైన్స్ టీచర్ గారి సన్నటి కంఠం, తెలుగు పద్యాలు, ఇంగ్లీషు స్పెల్లింగు, లెక్కల స్టెప్స్ అన్నిటినీ గురించి మర్చిపోయేది కమలబాల. చిక్కని ఆకుపచ్చటి ఆకులు, చక్కని బంగారు రేకుల పువ్వులు, వీటి చాటున ఉండిపోతాయి ఆ స్కూలు, ఆ రోజులు అన్నీ కూడా. అలా ఒక రోజున ఆ మొక్కల దగ్గర ఉదయం హాయిగా కూర్చున్నప్పుడు వచ్చాడు బక్క భగవాన్లు. ప్రతీ నెలా జీతం అందిన నాటి రాత్రి పడుకునే ముందు తలగడ కింద తలగడ సరిచేసుకుంటూ తెల్లవారేసరికెల్లా తయారవుతారా బక్కముండా కొడుకు అని ఒక్కసారైనా అనుకోకుండా పడుకోరు అవతారం గారు. సరిగ్గా అలాగే మరునాడు పొద్దుట్నే ఏడో గంట కొట్టేసరికెల్లా అయ్యా అవతారం గారు అంటూ కేక వేస్తూ అద్దె వసూలు చేయడానికి వస్తాడు బక్క భగవాన్లు. ఆ కంఠానికి పది జీరలు, పది అవతారాల్ని ఉద్దేశించి పిలిచాడా అనిపిస్తుంది. ఇంటివారి ఇల్లు, ఇంటివారి తోట, ఇంటివారి ఇక్కడ వ్యవహారాలు అన్నిటినీ చూసే ఉద్యోగం బక్క భగవానులది. ఆ రోజున అద్దె పుచ్చుకున్నాక ఇంటివాళ్ళు క్రిస్మస్కి వస్తున్నారండోయ్ అని చెప్పేసి నవ్వుకుంటూ చక్కా పోయాడు వాడు. ఇంటివాళ్ళు పక్కనే ఉన్నట్టయితే అద్దెకున్న వాళ్ళ సంకటాలు అణిగిపోతాయని భగవాన్లు గారి అభిప్రాయం. వేసంగికే ఇంటికి రావడం అలవాటు కదా, ఇప్పుడెందుకు వస్తున్నారో అనుకున్నారు అందరూ. భగవాన్లకు కూడా ఏ మాట తెలియదట. ఇంటివారంటే అంత ఇష్టం లేదు కమలకి. ఇంటైన ఎటువంటి వాడో, అతనెప్పుడూ ఈ చిన్న ఇంటివైపు రాడు. ఇంటావిడ మంచి మనిషిలాగే కనిపిస్తుంది. ఇంటివారి పెద్ద కూతురు అత్తవారింట్లో పట్నంలో ఉంటుంది. ఆమెను ఎరుగుదు కమల. రెండో కూతురు పదహారేళ్ల వయసుదే అయినప్పటికీ పాతికేళ్ల మనిషిలా ఉంటుంది. తనకి పదేళ్లే ఉన్నట్టు ప్రవర్తిస్తుంది. ఆ అమ్మాయి కిందనుంటే ఈ పంటలుండవు, మీదనుంటే వర్షాలుండవు. మూడో అమ్మాయి నెమ్మదిగానే ఉంటుంది, పదేళ్లది. ఆ పిల్లని రెండు జళ్ళమ్మాయి అంటారు అవతారం గారింట్లో అంతా. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి కారు దిగారు ఇంటివారు. అందరికంటే ముందు ఆఖరమ్మాయి కారులోంచి గెంతి బంతిలా ఇంట్లోకి వెళ్ళింది. ఆ పిల్ల వెనక ఇంటాయన దిగారు. ఆయనది బట్టతల, మనిషి నున్నగా ఎర్రగా ఉన్నాడు. ఆయన భార్య కారులోంచి నెమ్మదిగా దిగింది. నిండుగా ఎత్తుగా ఉంది. బ్లడ్ రెడ్ శారీ కట్టుకుంది. ఛాయ మేలిమి బంగారం. వారి రెండో అమ్మాయి కారులోంచి దిగలేదు. ఆమెను నెమ్మదిగా దింపారు. ఆమె చీర మీద ఓవర్ కోట్ ఉంది, పెద్దగా మూలుగుతోంది.
అమ్మాయి గారికి ఏమైందమ్మా అంటూ భగవాన్లు మిక్కిలి ఆందోళనతో అతి వినయంతో ప్రశ్నించాడు. అమ్మాయి గారికి ఫీవర్ అంట, ఒక పాయింటో అర పాయింటో. అందు గురించి ఇసుమంతైనా చింతించినట్లే కమల కూడా పిసరంతైనా విచారించలేదు. కానీ ఇంటివాళ్ళు ఎందుకొచ్చారు, ఎన్నాళ్ళుంటారు, వాళ్ళిక్కడ ఉన్నన్నాళ్ళు ఆ అమ్మాయికి ఉష్ణం ఉంటుందా అని రాత్రి కూడా ఆలోచిస్తూ పడుకుంది. ఉదయాన్నే లేచింది కమల. ఉదయం నెమ్మదిగా వెళ్ళింది. ఇంటివారి నౌకరు శేషమ్మగారిని ఒక బిందె అడిగి పట్టుకెళ్ళాడు. అంతగా మరేం విశేషాలు లేవు. మధ్యాహ్నం మూడు గంటలకి మాత్రం చిన్న బిందెతో నీళ్లు పట్టుకొని గుమ్మం దగ్గరికి వచ్చిన కమల వచ్చి రావడంతోటే ఒక్క కేక వేసి బిందెని అలా విడిచేసి పరిగెట్టింది మొక్కల దగ్గరికి. మేడ ఇంటి డ్రాయింగ్ రూమ్ వరండాలోకి ఇంటావిడ, చిన్న ఇంటి గుమ్మంలోకి శేషమ్మగారు ఒక్కసారే వచ్చారు. ఇంటివారి ఆఖరమ్మాయి రెండు జళ్ళు వేసుకుంది. బ్లూ గౌను తొడుక్కుంది. గాలి కొట్టిన బంతిలా ఉంది. నే కోసుకుంటా, నా ఇష్టం, నాకు కావాలి అంటోంది. ఆమె చేతులు గట్టిగా పట్టుకుని కొయ్యొద్దు, వీల్లేదు అంటూ కమల కేకలేస్తోంది. ఇద్దరూ పెనుగులాడుతున్నారు. మూడు బంతిపూలు నలిగి నేల మీద పడ్డాయి. ఏ పిల్ల, ఏమిటా అల్లరి అంటూ ఇంటావిడ సాపుగాను గట్టిగాను కమలని మాత్రమే ఉద్దేశించి అన్నది. ఇద్దరమ్మాయిలు పెనుగులాట ఆపేసి అలాగే నిల్చుండిపోయారు. అంతలోనే శేషమ్మగారొచ్చి కమల పట్టిన పట్టు విడిపించి కూతురు చేయి పట్టుకుని నిలబడింది. లుక్ here mummy అంటూ ప్రారంభించి చెప్పింది ఆ రెండు జడల అమ్మాయి. Never mind her, you take as many as you please అని ఆ అమ్మాయితో చెప్పి, ఆ పువ్వులే అంత భాగ్యమటమ్మా, మీ అమ్మాయి అలా సిల్లిగా అల్లరి చేస్తుందేమిటి, కోసుకుంటుంది మా బేబీ, దాన్నేమనకండి అని శేషమ్మగారితో చెప్పి లోపలికి వెళ్ళిపోయింది ఇంటావిడ. ఆవిడ కోపగించుకున్నట్టుగా తెలియడం లేదు. ఇంత స్వల్ప విషయానికి ఎందుకంత అల్లరి, క్వైట్ అన్నెసెసరీ అని ఆవిడ చిరాకు పడ్డట్టు మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. ఏదో చెబుతామనుకుంది శేషమ్మగారు. ఏం చెప్దామన్నా ఇంటావిడ లోపలికి వెళ్ళనే వెళ్ళిపోయింది. తల్లి ముఖంలోకి చూసింది కమల. బేబీని వారించడానికి శేషమ్మగారికి ధైర్యం లేదని ఆమె ముఖం చెప్పకనే చెబుతోంది. ఈ తుపాకీ పేలదు అని చెప్పడానికి అసలు తుపాకీ లాంటి మనిషి కానే కాదు శేషమ్మగారు. ఈ లోపున అన్ని పూలు తెంపేసుకుంటోంది బేబీ. నెమ్మదిగా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటివైపు నడిచారు తల్లి కూతురు. గుమ్మంలో గంగ చేయి పట్టుకుని నిల్చున్న విమల రాగాలు పెట్టింది. గంగగాడు కూడా రాగాలు పెట్టలేక నిలుచుని చూస్తున్నాడు. బంతి పువ్వులే మహాభాగ్యమా?
కళ్ళు తుడుచుకుంది కమల. మేడ ఇంటి మీద మేడ అంచు ఎగువకి వచ్చిన చందమామ చక్కనివి చిన్న చిన్నవి ఎన్నో నవ్వుల్ని పారేస్తూనే ఉన్నాడు. కానీ కమల కళ్ళు తుడుచుకుంది. కళ్ళు తుడుచుకుంటూనే ఉంది. కథా ప్రపంచంలోని శ్రోతలు రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు రాసిన పువ్వులు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.